కోల్కతాలో ట్రైనీ డాక్టర్ను అత్యాచారం చేసి హత్య చేయడాన్ని నిరసిస్తూ నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ఐఎంఏ ఆధ్వర్యంలో డాక్టర్లు నిరసన ర్యాలీ జరిపారు. స్థానిక గాంధీ విగ్రహం వద్ద కొవ్వొత్తులతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ జీవనజ్యోతి, డాక్టర్ మువ్వ రామారావు తదితరులు మాట్లాడుతూ విధి నిర్వహణలో ఉన్న వైద్యురాలిపై దారుణంగా అత్యాచారం చేసి ఆమె ప్రాణాన్ని బలికొన్న మానవ మృగాన్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. దేశవ్యాప్తంగా వైద్య వృత్తిలో ఉన్న వారికి భద్రత లేకుండా పోయిందన్నారు. దేశ రక్షణ కోసం జవాన్లు పనిచేస్తున్నట్లే ప్రజల ప్రాణరక్షణ కోసం పనిచేస్తున్న తమకు రక్షణ లేకుండా పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి కఠినమైన చట్టాలతో విధి నిర్వహణలో ఉన్న వైద్యులకు తగిన భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు.
శక్తి జనమూల జగతి క్షమయా ధరిత్రి తీరాలి నీ ఆర్తి. శక్తి ధైర్యమెత్తి పట్టాలి కత్తి కీచకులకిక స్వస్తి. కసి పంటి కరుపు కరిచింది చాలు ధిక్కార దరువునే మోగించై. ఓర్చావు ఓర్పు రాయాలి తీర్పు కన్నీళ్ల కథలనే కడతేర్చై. ఈ భారతం భారమయ్యింది రారాణి తరం రగిలించాలి. నీ సహనమే శాపమయ్యింది వ్యధ ఉప్పెనై ఉద్యమించాలి. మహిళా నిన్ను చరిచిన చరితకు చితి చలరేగాలి. మహిళా మద మృగాల మరణపు మంటలు మండాలి. మారత్త మాంసాల భిక్షే రాని బ్రతుకు చీల్చాము గర్భాన్ని నీ పుట్టుకకు, నీ పుట్టుకకు. మా గుండెలు పిండాము మీలేత కండలకు, ఏ అండా లేదెందుకు మా రోదనకు, మాలో ఈ వేదనకు. ఏ చోటు లేదు పోటెత్తు వ్యధల వణికి లొంగడమే ఆడాళ్ళ. ఎన్నెన్నో కథల మూలమైన ఈ మాతృమూర్తి కథ కన్నీళ్ళ. మరిచావా ఝాన్సీ జగడాన్ని, కథనాన రుద్రమ్మ రౌద్రాన్ని, విడిచావ నీలోని స్థైర్యాన్ని, శాసించు నిను కనని లోకాన్ని. మహిళా నువ్వు సమిధవు కార్తీక కలియుగ కాలంలో, మహిళా విరుచుకుపడు ఈ విధి వల సంగ్రామంలో.
చేసిన వారిని వెంటనే శిక్షించాలి. కలకత్తాలో మహిళా డాక్టర్ని హత్య చేసిన వారిని వెంటనే శిక్షించాలి. డ్యూటీలో ఉన్న డాక్టర్లపై దౌర్జన్యాలు, డ్యూటీలో ఉన్న డాక్టర్లపై దౌర్జన్యాలు.
దాడులను, హాస్పిటల్ సిబ్బందిపై భౌతిక దాడులను, కలకత్తాలో మహిళా డాక్టర్ని హత్య చేసిన వాళ్ళు వెంటనే, కలకత్తాలో మహిళా డాక్టర్ని హత్య చేసిన వాళ్ళు వెంటనే, ఆ డ్యూటీలో ఉన్న డాక్టర్లపై భౌతిక దాడులను, డ్యూటీలో ఉన్న భౌతిక దాడులను.
వైద్య ప్రక్రియలో పాల్గొంటున్నటువంటి మహిళా డాక్టర్లు, పురుష డాక్టర్లు, హాస్పిటల్ సిబ్బంది వీళ్ళందరూ కూడా రాత్రిపూట పనిచేయటానికి భయభ్రాంతులైన వాతావరణం ఈరోజు భారతదేశంలో ఉన్నది. ఈరోజు ఒక ఆర్మీ దేశ రక్షణ కోసం ఏ రకంగా ప్రాణాలని పణం పెట్టి పనిచేస్తున్నారో అదే పద్ధతిలో వైద్యంలో ఉన్నటువంటి వై వైద్య రంగంలో ఉన్నటువంటి మహిళా డాక్టర్లు కానీ, ఇతర డాక్టర్లు కానీ, సిబ్బంది కానీ ఆ రకమైనటువంటి ప్రాణాపాయం పొంచి ఉన్నది. ఇక్కడ కనపడనటువంటి ప్రమాదాలు, బయటికి చెప్పుకోలేనటువంటి సమస్యలు, అనేక రకాలుగా మన మన దేశంలో జరుగుతున్నటువంటి దాడులు, వీటిని రక్షించడానికి భారతదేశం చట్టం చేయమని అనేక సంవత్సరాలు అడిగారు. అయినప్పటికీ మొన్నటి కేంద్ర ప్రభుత్వం దీనికి పెద్ద చట్టంగా ఏం చేయలేదు. కాబట్టి ఇప్పుడు మేము కోరుకునేది ఏంటంటే, భారతదేశంలో రక్షణయుతంతో కలిగినటువంటి వాతావరణం ప్రతి గవర్నమెంటు, ప్రభుత్వ, ప్రైవేట్ హాస్పిటల్ ఉండాలి. అంటే దాని అర్థం ఏంటంటే ప్రతి హాస్పిటల్కి రక్షణ వలయం కల్పించాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలదే. ఎందుకంటే డాక్టర్లు రాత్రిపూట ఎదుర్కొనేది, రాత్రిపూట డాక్టర్లు పనిచేయడం మానేస్తే అనేక లక్షల మంది దేశవ్యాప్తంగా ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ రకంగా అమానీయమైన సంఘటనలు జరగకుండా ఉండాలంటే వైద్యులు మానసికంగా భయభ్రాంతులు లోక లోబడకుండా ధైర్యంతో ప్రశాంతతతో వైద్యం చేయాలంటే బా వైద్యుల చుట్టూ ఒక రక్షణ వలయాన్ని, ఒక రక్షణ వ్యవస్థని ప్రభుత్వాలు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేయవలసిందిగా ఆల్ ఇండియా వైడ్గా వైద్య సంఘాలు, జూనియర్ వైద్య సంఘాలు, సీనియర్ వైద్య సంఘాలు దీన్ని ప్రత్యేక చట్టం అడుగుతున్నాయి. రక్షణ అంటే కానిస్టేబుల్ పంపించడం కాదు. హాస్పిటల్ పైన ఏ చిన్న సంఘటన జరిగినా అది చాలా తీవ్రమైన దేశద్రోహం కింద వస్తుంది అనేటువంటి చట్టాలు చేయగలిగితేనే ఈ దేశంలో వైద్యుల రక్షణ ఉంటుందని భావిస్తున్నాం.
ఈరోజు మిర్యాలగూడలో డాక్టర్స్, సిబ్బంది, వైద్య సిబ్బంది మొత్తం క్యాండిల్ ర్యాలీగా ప్రదర్శన చేయవలసిన దుర్గతి ఎందుకు వచ్చిందో మీ అందరికీ తెలుసు. కలకత్తాలో గవర్నమెంట్ హాస్పిటల్లో డ్యూటీలో ఉన్న ఒక మహిళా డాక్టర్పై ఒక దుర్మార్గుడు అత్యాచారం చేసి చంపిన దాని పర్యవసానంగా మేమందరం బాధతోటి, ఆక్రోశంతో డాక్టర్లకి, వైద్య సిబ్బందికి రక్షణ లేని పరిస్థితుల్లో, ప్రాణాపాయం ఉన్నటువంటి పరిస్థితుల్లో వర్క్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మా అందరికీ తగిన న్యాయం చేయాలి.
లేడీ డాక్టర్పై అత్యాచారం చేసి చంపినటువంటి దుండగుణ్ణి కఠినంగా శిక్షించాలి అని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా ఐఎంఏ డాక్టర్స్ అందరూ కూడా క్యాండిల్ ర్యాలీలు, ఎక్కడికక్కడ మీటింగులు, ధర్నాలు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే మిర్యాలగూడలో డాక్టర్స్ అందరము ఈరోజు ఈ క్యాండిల్ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ప్రజలందరూ కూడా డాక్టర్లకు మద్దతుగా నిలబడి ఈ విషయంలో మహిళా డాక్టర్కి, చనిపోయినటువంటి మహిళా డాక్టర్కి న్యాయం చేయాలని చెప్పి, ఇంకెక్కడ ఏ ఆసుపత్రిలోనూ ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా తీసుకోవాల్సిన చర్యలు, పోలీస్ అవుట్ పోస్ట్ పెట్టడం దగ్గర నుంచి, సేఫ్ జోన్స్ ఏర్పాటు చేయడం దగ్గర నుంచి, చట్టంలో కఠినమైన శిక్షలు అమలు చేయడం దగ్గర నుంచి మేము ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్నటువంటి అధికారులని అందరినీ కోరుకుంటున్నాము. మా ఈ వాయిస్ దేశం మొత్తం వినపడాలని, ప్రధానమంత్రికి కూడా వినపడాలని, వాళ్ళు మహిళా డాక్టర్లు are for example A doctor అయినా డ్యూటీలో ఉన్నటువంటి వారిపై అత్యాచారాలు, చంపడాలు, తర్వాత దాడులు, భౌతిక దాడులు, వీటన్నిటినీ మేము నిర్ద్వంద్వంగా ఖండిస్తున్నాము. ప్రజానీకం ఈ విషయాలన్నీ అర్థం చేసుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాను.